ఈరోజు మన వీడియో వచ్చేసి 10వ తరగతిలో ఉన్న తెలుగుకి సంబంధించిన పాఠం పేరు, కవి లేదా రచయిత పేరు, దాని యొక్క ఇతివృత్తం మరియు ప్రక్రియ గురించి చూద్దాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి దానశీలం. దాని రచయిత బమ్మెర పోతన గారు. పోతన గారికి దానగుణం ఎక్కువ అని గుర్తుంచుకోండి, ఓకేనా. ఇతివృత్తం వచ్చేసి దానగుణం. ప్రక్రియ పురాణం. ఇదొక పురాణానికి సంబంధించింది కాబట్టి ప్రక్రియ పురాణం అంటాం. ప్రాచీన పద్యం, ఓకేనా. ఎవరి భాష వాళ్లకు వినసొంపు అనే లెసన్ సాముల సదాశివ గారు రచించడం జరిగింది. ఇతివృత్తం వచ్చేసి భాషాభిమానం, భాష మీద అభిమానం. ఎవరి భాష వాళ్లకు వినసొంపు కాబట్టి భాషాభిమానం అని ఇతివృత్తం వచ్చింది. ప్రక్రియ భాషా వ్యాసం. సాముల సదాశివ గారికి వాళ్ళ భాష అంటే ఎక్కువ ఇష్టం అని గుర్తుంచుకోండి. వీర తెలంగాణ దాశరథి కృష్ణమాచార్య. వీర తెలంగాణ అంటే దాశరథి కృష్ణమాచార్య గారు రాశారు. ఇతివృత్తం వచ్చేసి తెలంగాణ వీరుల ప్రాశస్త్యం, ప్రక్రియ ఆధునిక పద్యం, ఓకేనా. కొత్త బాట అనే లెసన్ వచ్చేసి పాకాల యశోదారెడ్డి గారు. పాకలో కొత్త కొత్త రోడ్డు వేశారని గుర్తుంచుకోండి, ఓకేనా. సామాజిక చైతన్యం. పాకలోకి వెళ్ళడానికి లేదా పాకలోనికి వెళ్ళడానికి కొత్త దారి వేశారు, కొత్త బాట వేశారు అనే విధంగా గుర్తుంచుకోవచ్చు. ఇతివృత్తం సామాజిక చైతన్యం, ప్రక్రియ కథానిక. నగర గీతం వచ్చేసి అలిశెట్టి ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు నగరానికి వెళ్ళినాక బాగా డెవలప్ అయ్యారు అని గుర్తుంచుకోండి. నగర గీతం అలిశెట్టి ప్రభాకర్. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ వచ్చేసి వచన కవిత. భాగ్యోదయం అనే లెసన్ కృష్ణస్వామి ముదిరాజ్. కృష్ణస్వామి గారు భాగ్యనగరానికి వెళ్ళారు, అంటే హైదరాబాద్కి వెళ్ళారు. ఇతివృత్తం స్ఫూర్తి సంఘసేవ, ప్రక్రియ వచ్చేసి జీవిత చరిత్ర. నెక్స్ట్ శతక మధురిమ వచ్చేసి శతక కవులు రాస్తారు. శతక మధురిమ కానీ, శతక సుధ కానీ, శతకం కానీ ఇవన్నిటిని కూడా శతక కవులు. నైతిక ఆధ్యాత్మిక విలువలు, ఓకేనా. ఇతివృత్తం ప్రక్రియ వచ్చేసి శతకం. లక్ష్య సిద్ధి, దీనికి రచయిత లేరు. ఇతివృత్తం వచ్చేసి తెలంగాణ ఆవిర్భావం, ప్రక్రియ సంపాదకీయ వ్యాసం. జీవన భాష్యం రచయిత సి నారాయణ రెడ్డి గారు, ఓకేనా. భాష్యం స్కూలు, నారాయణ స్కూల్ అని గుర్తుంచుకోండి. భాష్యం అనేది మనకి స్కూల్ ఉంది కదా, సో భాష్యం స్కూలు, నారాయణ స్కూల్లో స్టడీస్ బాగుంటాయని గుర్తుంచుకోండి. ఇతివృత్తం మానవీయ విలువలు, ప్రక్రియ గజల్. నెక్స్ట్ గోలకొండ పట్టణం అనే పాఠ్యభాగం వచ్చేసి ఆదిరాజు వీరభద్రరాజు గారు రచించడం జరిగింది. వీరభద్రరావు, ఓకేనా. గోలకొండ పట్టణం అంటే ఆదిరాజు వీరభద్రరాజు, ఆది నుంచి ఉంది గోలకొండ పట్టణం అని గుర్తుంచుకోండి. అంటే పాత పాత నగరం, పాత పట్టణం మనకి గోల్కొండ అనేది గుర్తుంచుకోవాలి.
ఇతివృత్తం వచ్చేసి తెలంగాణ సంస్కృతి వైభవం, ప్రక్రియ చారిత్రక వ్యాసం. భిక్ష వచ్చేసి శ్రీనాథుడు. శ్రీనాథుడు అందరికీ భిక్ష పెట్టిస్తున్నారు మాలలో ఉన్న స్వాములకు అని గుర్తుంచుకోండి. ఇతివృత్తం మానవ స్వభావం, ప్రక్రియ కావ్యం. ఓకేనా? భూమిక అనేది గూడూరి సీతారాం. సీతారాం మూవీలో భూమిక ఉంది అని గుర్తుంచుకోండి. పఠనాభిలాష ఇతివృత్తం. పీఠిక వచ్చేసి ప్రక్రియ అవుతుంది.